హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మనకు చికెన్ బిర్యానీ తినాలి, అది కూడా మంచిగా ఇంట్లో చేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఇన్స్టాంట్గా అయ్యేటువంటి బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆయిల్ను నెయ్యి వేసేసి చికెను, దానికి కొంత పెరుగుని ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నా అండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు వేసాను. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, సాల్ట్, తర్వాత కారం, కొంచెం గరం మసాలా పౌడరు, కొంచెం లెమన్ ఒక హాఫ్ చెక్క, ఇవన్నీ పిండేసుకొని కలిపేసుకోవాలి. దాన్ని పక్కకు పెట్టేసుకుని మనము ఈలోగా ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను అండి నేనైతే, ఇద్దరికే కాబట్టి గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈలోగా అది చికెన్ పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం ఆనియన్స్ వేపుకోవాలి. కొంచెం ఆనియన్స్ బ్రౌనిష్కి వచ్చే వరకు వేపుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసేసి ఆనియన్స్ వేపుకోవాలి. తర్వాత ఇంకొక పక్కకి మనము ఈ రైస్ ఉడకడానికి వాటర్, దాంట్లో గరం మసాలాలన్నీ కూడా వేసేసి కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్ కూడా వేడి చేసేయాలి. ఒక పక్క ఆనియన్స్ వేడవుతూ ఉంటాయి, ఒక పక్క వాటర్ వేడవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆనియన్స్ అయిపోయినాయి. ఆ చికెన్ కలుపుకొని పెట్టుకునేది మ్యారి మ్యారినేట్ చేసేటువంటి చికెన్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ రైస్ ఉడికేలోగా, అంటే రైస్ మనం వేయడానికి వాటర్ ఉడుకుతున్నాయి, వేడవుతున్నాయి కదా, ఆలోగా అది చికెన్ కూడా కొద్దిసేపు ఉడికిస్తే నీచు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి వాటర్ కూడా మరిగినాయి. ఈలోగా మనము రైస్ వేసేసాం. ఈ రైస్ కొంత ఉడికేదాకా మనము ఆ చికెన్ కూడా ఉడికించాలన్నట్టు, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది అంతే. దానిలో కొంచెం మనము ఆనియన్స్ వేస్తున్నాం చూడండి అటు సైడు. తర్వాత పుదీనా కొత్తిమీర కొంచెం దాంట్లో కూడా. ఇది కొంచెమే కాబట్టి కుక్కర్లో వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఎప్పుడైనా కూడా చికెన్ బిర్యానీ కుక్కర్లోనే వేసేస్తా, ప్రెషర్ కుక్కర్లో. ఇప్పుడు చూడండి రైస్ కూడా జస్ట్ ఇట్లా ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, ఎందుకంటే చికెన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. ఇప్పుడు ఆ చికెన్ ఉడికిన దాంట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినటువంటి రైస్ని ఇందులో వేసేయాలి పైన. ఇంకా మనకి నేనైతే బాస్మతి రైస్ అవి ఇవి ఏం తీసుకోవట్లేదండి, ఇంట్లో రైసే తీసుకుంటున్నాను. చూడండి ఆ రైస్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇట్లా రైస్ అంతా కూడా నీట్గా అనుకొని తర్వాత దానిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఉంచుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా ఇందులో వేసేయాలి. తర్వాత కొంచెం దీనిపైన కొంచెం నెయ్యి, లెమన్ వేసుకుంటే సరిపోతుంది. పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని మనం విజిల్ పెట్టుకోవడమే. ఇంకా విజిల్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతుంది మళ్ళీ రైస్. చికెన్ ఉడకదన్నది కూడా ఏం లేదు, మనకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి చికెన్ కూడా ఉడికిపోతుంది. చూడండి, ఒక టూ విజిల్స్ వచ్చాయి. నేనైతే ఇప్పుడు చల్లారిపోయింది కుక్కరు, తీసేస్తున్నా. చూడండి, వావ్, ఎంత బాగుందో అసలు. చాలా చక్కగా అయిందండి, మంచిగా ఉడికింది. హాయిగా వేడి వేడిగా తినేసి వచ్చండి. మనం బయట కొనుక్కొచ్చుకొని దీన్ని హెల్త్ పాడు చేసుకునే బదులు ఇంట్లో పది నిమిషాల్లో ఈ బిర్యానీ రెడీ అయిపోతుందండి. మనం hydrabadibiryani అంటాం కదా, ఆ టైప్ అన్నమాట ఇది. కారం వేసి చేస్తాను. చాలా చాలా బాగా ఉడికిందండి. ఆహా, చూడండి ఎంత బాగా ఉడికిందో. నాకైతే చూస్తుంటే నేను తినాలనిపిస్తుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే తినేస్తా అండి. Thank you.